నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఈరోజు ఈ వీడియోలో వైఎస్ షర్మిల లేదా వైఎస్ కుటుంబం హిందువుల మీద, హిందూ మతం మీద ద్వేషం ఎందుకు చిమ్ముతున్నారు, దాని వెనక ఉన్న అసలు నిజాలేంటి, వైఎస్ షర్మిల చేసిన కామెంట్స్ ఏ విధంగా చూడాలా, ఆ కుటుంబం మొత్తం కూడా గడిచిన చాలా సంవత్సరాల నుంచి హిందూ మతం మీద చిమ్ముతున్న విషం ఎందుకు, ఇప్పుడు కాక కేక పెట్టిస్తున్నటువంటి షర్మిల ఏమన్నారు, ఈ విషయాలన్నీ నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వైఎస్ షర్మిల కామెంట్స్ కంటే ముందు అసలు ఆమె చేసిన కామెంట్స్ ఎందుకు అంటే, ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలకి మరి సాంప్రదాయబద్ధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వెళ్ళటం, అక్కడ ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రెస్లో మాట్లాడుతూ తిరుమలలో ఆయన ఏమన్నారంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతోటి అన్ని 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 ప్రాంతాల్లో, అన్ని పట్టణాల్లో, మరీ ముఖ్యంగా అన్ని పల్లె ప్రాంతాల్లో దేవస్థానాలు, వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు సుమారుగా ఒక ఐదు వేలు దేవస్థానాలు అయినా కట్టాలి. అంటే మారుమూల ఉన్న పల్లె ప్రాంతాల వాళ్ళు తిరుమలకు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం వాళ్ళకి వీలు ఉండనప్పుడు వాళ్ళ ప్రదేశంలో దేవస్థానం నిధులతోటి దేవాలయం కడితే వాళ్ళకు ఉపయోగం జరుగుతుంది అని ఒక మాట చెప్పారు. రెండో మాట, ఇండియాలో ఉన్న ప్రతి నగరంలో, ప్రతి క్యాపిటల్ సిటీలో, ప్రతి ముఖ్యమైన పట్టణంలో టీటీడీ నిధులతోటి వెంకటేశ్వర స్వామి దేవాలయాల నిర్మాణం చేయాలా అని ఒక మాట అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వీలు కాని వాళ్ళు కూడా అక్కడ టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న దేవాలయాన్ని దర్శించుకుంటే వాళ్ళకి సేవ చేసినట్టు అవకాశం ఉంటుంది, ఆ మంచి ఫలితాన్ని వాళ్ళకి ఇవ్వటానికి వీలవుతుంది అని ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఒక ప్రకటన చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ ఇన్స్టెంట్గా ఆ ప్రకటన అయిన వెంటనే వైఎస్ షర్మిల సీన్లోకి ఎంటర్ అయ్యారు. అంటే వైఎస్ కుటుంబం యథావిధిగా ఎలా అయితే విషం కక్కుతున్నారో తిరుమల కొండపైన హిందూ ధర్మం మీద, మరి షర్మిల గారు ఏమన్నారు, ఆమె అన్న మాటల్లో కీ పాయింట్స్ ఏంటి, ఆమె ఎందుకు ఆ విధంగా మాట్లాడారు అనేది మనం ఒక్కసారి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ఆమె ఏమన్నారంటే, ఇప్పుడు ఈ నిర్ణయం ఏదైతే దేవస్థానం తీసుకున్నదో, ముఖ్యమంత్రి గారు ప్రకటించారో, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అని అన్నారు షర్మిల గారు. ఆర్ఎస్ఎస్కి ఒక రాజ్యాంగం ఉందా? అంబేద్కర్ రాజ్యాంగం కదా ఇండియాలో ఉంది, మరి కొత్తగా షర్మిల చెప్పిన ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం ఏంటి?
ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అని ఒకరు అంటారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని ఒకరు అంటారు, రాజారెడ్డి రాజ్యాంగం అని ఒకరు అంటారు. ఇవన్నీ ప్రజలను ఎందుకు ఇట్లా మభ్యపెట్టి రాజ్యాంగాలని ఇట్లా విచ్ఛిన్నం చేస్తున్నారు? షర్మిలమ్మ గారే సమాధానం చెప్పాలా. ఇంకొక విషయం ఆమె మాట్లాడుతూ నంబర్ టూ, చంద్రబాబు నాయుడు గారు రైటిస్ట్, ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు అని అన్నారు. ఈ రైటిస్టు లెఫ్టిస్టు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు రైటిస్ట్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ లేదా షర్మిల లెఫ్టిస్టా? ఈ విధమైన మాటలు ఏ విధంగా చూడాలనేది నాకు అర్థం కాలే. మూడో పాయింట్ ఆమె మాట్లాడుతూ గుడులు ఎవరు అడిగారు అసలు మీరు? దళిత వాడల్లో గుడులు కట్టమని ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరు చెప్పాలా ఎవరు అడిగారో అని ఒక మాట అన్నారు. అంటే ఎవరు అడిగారని దళిత వాడల్లో ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు వేల చర్చెస్ చర్చిలు ప్రభుత్వ సొమ్ముతోటి, పంచాయతీరాజ్ నిధులతోటి గవర్నమెంట్ స్థలాల్లో కట్టారే, మరి దాన్ని ఏ విధంగా చూడాలా? నెక్స్ట్ ఆమె మాట్లాడుతూ ఈ కట్టిన గుడుల్లో మరి దళితులే పూజారులు ఉంటారా అని అడిగారు. దళితులు వేద అధ్యయనం చేస్తే, వాళ్ళు పురోహిత్యానికి పనికొస్తే వాళ్ళని ఇందులో నియమించే అవకాశం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దళితులు ఎవరన్నా వేద పాఠాలు నేర్చుకొని అధ్యయనం చేయవలసి అనుకుంటే అవకాశం కల్పిస్తున్నారు. సో అట్లా అధ్యయనం చేసినప్పుడు వాళ్ళని పురోహితులుగా నియమించే అవకాశం ఉంది. ఆ విషయం షర్మిలమ్మకి తెలియదు, బహుశా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఆమె మాట్లాడుతూ అన్నారు, దళిత వాడల్లో డెవలప్మెంట్ చేయొచ్చు కదా, తిరుమల తిరుపతి దేవస్థానానికి పైసలు బాగా ఎక్కువైతే అని అన్నారు. దళిత వాడల్లోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ డెవలప్ చేయ చేయటం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు ఎందుకు వాడాలా? మరి ప్రభుత్వం ఎందుకు ఉంది? ప్రభుత్వం నిధులతో కదా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాల్సింది, దేవస్థానం నిధులతో ఎందుకు చేయాలా? ఈ మాటకు వస్తే మరి చర్చెస్ కానీ వక్ఫ్ బోర్డు కానీ రకరకాల వేరే సంస్థలు కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వ ఆధీనం అజమాయిషి లేదు, వాళ్ళ పైసలు ప్రభుత్వం తీసుకోవాలా. కానీ దేవాలయాలకి, హిందూ దేవాలయాలకి మాత్రం దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఉంటున్నాడు. ఆ దేవాలయంలో వచ్చిన ఫండ్స్ ప్రభుత్వం కూడా తీసుకొని కొంత యూటిలైజ్ చేస్తున్న మాట కూడా వాస్తవం అనే విషయం షర్మిలమ్మ గారు తెలుసుకోవాల్సింది. ఇంకొకటి ఆమె మాట్లాడుతూ ఐదో పాయింట్, గుడులు ఏం అవసరం ఉంది అని. గుడులు అవసరం లేదో ఉందో షర్మిలమ్మ ఎలా డిసైడ్ చేస్తారు? రాజ్యాంగానికి వ్యతిరేకం అని ఘాటుగా మాట్లాడారు. రాజ్యాంగం గురించి మాట్లాడారు కాబట్టి షర్మిల, నేను చెప్తున్నాను షర్మిల గారికి ఈ వీడియో ద్వారా, రాజ్యాంగానికి ఎలా వ్యతిరేకం గుళ్ళు కట్టడం ఎలా అవుతుంది? రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. యాక్చువల్గా రాజ్యాంగంలోని article twenty five and twenty six ఒకసారి మీరు చూసినట్టయితే ఏ మతస్థులకి సంబంధించిన దేవాలయానికి వచ్చిన నిధులు ఆ మత పరిరక్షణ కోసం, ఆ మత వ్యాప్తి కోసం మాత్రమే ఉపయోగించాలి అని article twenty five twenty six చెప్తుంది number one. Number two, supreme court ఈ మధ్య చాలా జడ్జిమెంట్స్లో ఏ దేవాలయానికి అంటే ఏ మతానికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన నిధులు ఆ మత వ్యాప్తి కోసం వాడాలా, వేరే మతం గురించి వాడకూడదు అని సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వక్ఫ్ బోర్డు ఉంది లేదా చర్చెస్ ఉన్నాయి, వాటికి వచ్చిన నిధుల్ని టెంపుల్స్ కట్టడానికి వాడతారా? వాడరు కదా. అలాగే టెంపుల్స్కి వచ్చిన నిధుల్ని టెంపుల్ డెవలప్మెంట్కి చేస్తారు, ధర్మ ప్రచారానికి వాడతారు, అంతే తప్ప ఆ నిధులతో మసీదులు చర్చిలు కట్టరు కదా. అది రాజ్యాంగానికి విరుద్ధం ఎట్లా అవుతుంది? మరి ఇట్లా మాట్లాడినందుకు వైఎస్ షర్మిల ఏపీసీసీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అని మీరు అనుకుంటున్నారా, ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ కమిటీ అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నారని నాకు అనిపిస్తూ ఉంది. దళితులు అందరూ క్రిస్టియన్స్ అని ఆమె ఎలా చెప్తారు? దళితులు అంటే క్రిస్టియన్స్ మాత్రమే కాదు కదా, దళితుల్లో హిందువులు ఉంటారు కదా, అటువంటప్పుడు ఎందుకు దేవాలయాలు కట్టకూడదు? ఈ విషయం మనకు షర్మిలమ్మకు గుర్తుందో లేదో, వైఎస్ హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు దళిత గోవిందం అని ఒక ఇనిషియేటివ్ తీసుకొని మరి దళిత కాలనీల్లో వాళ్ళకి దేవుణ్ణి దగ్గర చేయటం కోసం ఆయన అక్కడ నిద్ర చేయటం, దళితులకు దగ్గర దేవుణ్ణి తీసుకెళ్ళటం జరిగింది కదా. దాని కార్యక్రమం పేరే దళిత గోవిందం అన్న విషయం ఈమె మర్చిపోయారు. అంటే ఈమె ఈ విధంగా మాట్లాడటానికి కారణం ఏమై ఉంటుందంటే క్రిస్టియన్స్ ఓట్స్ అన్నీ కూడా ఈమె తీసుకోవచ్చు, ఏం వైపు వస్తాయి అని ఒక ఆలోచన అయ్యి ఉండొచ్చు. వాస్తవం ఏంటంటే క్రిస్టియన్ ఓట్స్ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినాయి. ఇప్పుడు షర్మిలమ్మకి ఇట్లా మాట్లాడినందువల్ల రావు. ఇంకొక విషయం మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యులర్ గురించి మాట్లాడుతున్నారు. అసలు దేవస్థానం అనేది సెక్యులర్ ప్లేస్ కానే కాదు, అది ధార్మిక సంస్థ. ధార్మిక సంస్థ అన్నప్పుడు సెక్యులరిజం గురించి ఎందుకు మాట్లాడుతున్నారో మనకు అర్థం కాదు. మత మార్పిడి అరికట్టాలా? మత మార్పిళ్ళు ఫోర్స్ఫుల్గా జరుగుతున్నాయి మారుమూల పల్లె ప్రాంతాల్లో. వాటిని అరికట్టడం కోసం, వాళ్ళకి దేవుణ్ణి దగ్గర చేయటం కోసం గుడులు కట్టిస్తామంటే ఎందుకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ షర్మిలమ్మ కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇంకొక విషయం ఆ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వారికి హిందువులే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని మాట్లాడారు. మిగతా వాళ్ళంతా పురుగులు అని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈమెకి ఎప్పుడు చెప్పారో మనకు తెలీదు. ఇంకొక విషయం ఆ మాట్లాడి గమనించాల్సిన విషయం ఏంటంటే శ్రీవాణి ట్రస్ట్ అనేది వైఎస్ జగన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు స్టార్ట్ చేయబడిన ఒక ఇనిషియేటివ్. దాన్ని వెంకటేశ్వర ఆలయ నిర్మాణాలకి ఆ నిధుల్ని వాడుతున్నారన్న విషయం షర్మిలకి తెలియదలాగా ఉంది. దేవాలయాలన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి, గవర్నమెంట్ కొంత ఫండ్స్ ఇస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్చిలు కట్టినప్పుడు క్వశ్చన్ చేయలేని షర్మిలమ్మ ఈరోజు ఎందుకు క్వశ్చన్ చేస్తుంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ దీని వెనక కారణాలు, వైఎస్ కుటుంబం చిమ్ముతున్న విషం గురించి వెళ్ళే ముందు Y S Sharmila Andhra Pradesh Christian committee sorry Andhra Pradesh Congress committee అధ్యక్షురాలు మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం విని నెక్స్ట్ విశ్లేషణకి వెళ్దాం.
నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట దళిత కాలనీలలో, ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? ఐదు వేల గుడులు దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో రెండు వందల మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయి ఆ వెల్ఫేర్ హాస్టల్స్. ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు ఐదు వేల గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
కుటుంబం మొత్తం, వైఎస్ కుటుంబం మొత్తం హిందూ ధర్మ వ్యతిరేకంగా చేసిన సంఘటనలు మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవి ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నాడు. అంటే మిగతా కొండలన్నిటినీ మరి యేసుక్రీస్తు విగ్రహాలతో నింపుతారా? ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నారు? తర్వాత జరిగిన సంఘటనలు మనం అందరం చూసాం. అదేవిధంగా జగన్ రెడ్డి గారు తిరుమలకి ఎప్పుడు వెళ్ళినా కూడా సతీ సమేతంగా ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? ఒకసారి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ సైన్ చేయమంటే నేను చేయను అన్నాడు. చేయను అనటమే కాకుండా ఇది ఎక్కడ సెక్యులరిజం అంటాడు. అసలు దేవస్థానం అనేది సెక్యులరిజం ఎందుకు అవుతుంది? అది ధార్మిక సంస్థ కదా. సాంప్రదాయంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచార వ్యవహారాల్ని ఆచరించినప్పుడు దేవస్థానానికి ఎందుకు వెళ్ళినట్టు, పట్టు వస్త్రాలు ఎందుకు సమర్పించినట్టు, భక్తి లేనప్పుడు ఎవరు వెళ్ళమన్నారేని? మరి అటువంటి వ్యక్తి విషం చిమ్మారు గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం మీద. చాలా విషయాలు మనం గమనించాం. దేవాలయాలు విధ్వంసం ఎన్ని చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. అంతర్వేది ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చెక్క రథాన్ని కాల్చేశారు. నెల్లూరు డిస్టిక్ బిట్రగుంట బాగోలు గ్రామం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథాన్ని తగలబెట్టారు. రామతీర్థంలో మనం చూసాం రాముని విగ్రహాన్ని ఎలా చేశారో. నూట ఇరవై టెంపుల్స్ వాళ్ళు ధ్వంసం చేసిన సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. కాశీ విశ్వేశ్వర టెంపుల్ నంది విగ్రహం ముక్కపేట వాత్సవాయి మండల్ కృష్ణా డిస్టిక్లో ధ్వంసం చేశారు. విజయవాడలో కనకదుర్గమ్మ దగ్గర ఏం జరిగిందో మనం చూసాం, వెండి సింహాలు దొంగలించిన సంఘటన. తిరుమల లడ్డు విషయం, తిరుమలలో గోవులు చచ్చిపోతున్నాయన్న అసత్య ప్రసారం, సీతా విగ్రహం విధ్వంసం విజయవాడ దగ్గర బస్టాండ్ దగ్గర, సు సుబ్రహ్మణ్యమూర్తి లార్డ్ విశ్వేశ్వర టెంపుల్ రాజమండ్రి విధ్వంసం, పెద్దాపురం దగ్గర ఆంజనేయ స్వామి విధ్వంసం, చిత్తూరు శివ ఆలయం నంది విగ్రహం చోరీ, ఇటువంటి అనేక రకమైన ఆలయాల విధ్వంసానికి పాల్పడి గవర్నమెంట్ సొమ్ముతో చర్చిలు డెవలప్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ విధంగా విషం చిమ్మితే, దివంగత రాజశేఖర రెడ్డి ఒక రకంగా విషం చిమ్మితే హిందూ ధర్మం మీద, ఇప్పుడు వైఎస్ షర్మిల గారు హిందువుల మీద ఈ విధంగా ఎందుకు విషం చిమ్ముతున్నారు అని మనం ఒక్కసారి ఆలోచిస్తే ప్రధానంగా కారణాలు ఏమై ఉండవచ్చు అంటే, షర్మిల గారు ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఈ విధమైన ఘాటైన విమర్శలు చేసి ఉండొచ్చు. ఐడెంటిటీ క్రైసిస్ అంటే ఇప్పుడు షర్మిల గారు మీడియా మీద, ప్రెస్లో, పబ్లిక్లో ఆదరణ లేదు, పార్టీ వచ్చిన తర్వాత ఇంకా తగ్గిపోయింది, పెరిగిన సందర్భం లేదు. సో మీడియాలో ఫోకస్ అవ్వటం కోసం, నేనున్నాను అని ఒక ఐడెంటిటీ ప్రజల్లో క్రియేట్ చేయటం కోసం, ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా మనం అనిపిస్తూ ఉంది. రెండో అంశం మనం ఆలోచించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా వైఎస్ కుటుంబం ఫ్యామిలీ ఎజెండాగా దీన్ని తీసుకొని వాళ్ళ సాంప్రదాయంగా వస్తున్న క్రిస్టియానిటీ డెవలప్మెంట్ అనే ఒక ఎజెండా ఏదైతే ఉందో అందులో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారా అని ఒక అనుమానం అనిపిస్తూ ఉంది. లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలిన బాణం మళ్ళీ రివర్స్ అయ్యి జగన్ రెడ్డి గారి ఎజెండాని ఏమైనా ఇంప్లిమెంట్ చేయటం కోసం ఇటువంటి కామెంట్ చేశారా అని అనిపిస్తూ ఉంది. లేదా మతతత్వాన్ని పెంచే విధంగా అజెండా పెట్టుకొని ఇటువంటి కామెంట్ చేశారా అని ఒక అనుమానం వస్తూ ఉంది. వీటన్నిటికి మించి ఆమె స్పష్టంగా చెప్తున్నారు ఇది కాంగ్రెస్ పార్టీ డెసిషన్ అని. అది కాంగ్రెస్ పార్టీ డెసిషనా, వైఎస్ షర్మిల డెసిషనా? దీని మీద తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది, అది తేలవలసిన అవసరం ఉంది. ఇటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా, అసలు అవసరం లేని అనవసరమైనటువంటి ఆలోచనలు ప్రజల్లో రేకెత్తించే విధంగా టెంపుల్స్ కడితే ఏమికొచ్చే నష్టమేందో తెలియదు, కానీ ఈ విధమైన కామెంట్స్ అనేది ప్రజల్లో రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం మాత్రం దురదృష్టకరమైన సంఘటనగా ఖచ్చితంగా చెప్పవచ్చు. వీటన్నిటికి మించి కంక్లూడ్ చేసే విషయంలో నేనేమంటానంటే, ఈ షర్మిల విషయం, ఈ కామెంట్స్ విషయంలో కన్వర్షన్ చేయడానికి క్రిస్టియన్స్ నుంచి క్రిస్టియన్స్గా వేరే మతాల నుంచి ఒకటి అయ్యి ఉండొచ్చు. కంటామినేషన్, వీళ్ళంతా కంటామినేషన్, కన్వర్షన్, కరప్షన్, కాంట్రవర్సీకి care of address Y S family అని స్పష్టంగా మనం కంక్లూడ్ చేయవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.